చూస్తుంటే ఎప్పుడు సంతోషమే కదా, మన కుటుంబ సభ్యులను చూస్తుంటే ఎప్పుడు సంతోషమే. ఇక్కడంతా అందరూ మాట్లాడుకుంటున్నాము ధ్యాన మహాచక్రం, సారీ పత్రిజీ ధ్యాన మహాయాగం, ధ్యాన మహాచక్రమనే వస్తుంది సార్, ఏం చేయమంటారు? సో ఒక ట్రెండ్ లాగా స్టార్ట్ చేశారు. సంవత్సరం అంతా అన్ని ప్రాంతాలు తిరిగి అందరినీ ఒక చోటికి ఇన్వైట్ చేశారు. అది ప్రథ, అదొక ఆనవాయితీ లాగా ఆయన మన పిరమిడ్ మాస్టర్స్ని తయారు చేశారు పదకొండు రోజులు. ఇదొక బరువులాగా తీసుకోకుండా మనం ఒక బాధ్యతగా తీసుకుని ఇష్టంతో పనిచేద్దాం, ఇష్టంతో చేద్దాం. ఎప్పుడైతే ఇష్టంతో చేస్తామో కష్టం అనిపించదు. ఇది మనం పత్రిజీ కోసం చేస్తున్నాము, బిఎస్ఎస్ఎం విస్తరణ కోసం చేస్తున్నాము, ధ్యాన వ్యాప్తి కోసం చేస్తున్నాము. అదే కాకుండా మనందరం కూడా కూడా పదకొండు రోజులు చక్కగా కలిసి పండగ చేసుకోవడానికి చేస్తున్నాం. చేద్దామా వద్దా? మన November twenty first is World Meditation Day, అవునా కదా? సో ఆ రోజు మనం స్టార్ట్ చేయబోతున్నాము. ఇంకొక బ్రహ్మాండమైన న్యూస్ ఏంటంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్న యుఎస్ఏలో టెక్సస్లో ఆ ప్రాంతానికి ఆగస్ట్ ఫిఫ్టీన్త్న వాళ్ళు బ్రహ్మశ్రీ పత్రిజీ డేగా అనౌన్స్ చేశారు.
గట్టిగా చప్పట్లు.
ఆగస్ట్ ఫిఫ్టీన్త్ని బ్రహ్మశ్రీ పత్రిజీ రోజు అంటే డే లాగా వాళ్ళు ప్రకటించారు. అది మనకి చాలా చాలా గ్రేట్ అచీవ్మెంట్. అది అది ఆషామాషి విషయం కాదు సార్, it's a miracle. మన పత్రిజీ మిరాక్యులస్ మాస్టర్, అన్ని మిరకల్సే జరుగుతాయి. సో మీరందరూ కూడా మిరకల్స్ సృష్టించాలి, సృష్టిస్తారు, ఆల్రెడీ సృష్టిస్తున్నారు. ఇంకా ఇంకా చక్కగా మనము ఈ ప్రోగ్రామ్ని తీసుకుని వెళ్దాం.
సో ఈ సంవత్సరాన్ని నేను ఫ్రెండ్షిప్ ఇయర్గా నేను యాక్చువల్గా లాస్ట్ టైం ప్రకటించాను. అందరూ ఫ్రెండ్షిప్గానే ఉంటాం, ఫ్రెండ్స్గానే ఉందాం.
గట్టిగా చప్పట్లు. ఎక్సలెంట్.
బట్ మీకేం ఇంపార్టెంటో మీరు తెలుసుకోవాలి. For me friendship is important. ఆయన అన్నారు మనుషులతోటి ఫ్రెండ్షిప్, జంతువులతోటి కంపాషన్. సో ఫ్రెండ్షిప్గా ఉందాము, ఫ్రెండ్లీగా ఉందాము. ఆయన అన్నారు ఒకసారి ఫ్రెండ్స్గా వద్దాం భూమి మీదకి, ఫ్రెండ్స్గా గడుపుదాము, ఒకళ్ళొకళ్ళతోటి ఫ్రెండ్స్గా విడిపోదాం. ఫ్రెండ్షిప్ ఆ ఫ్రెండ్షిప్కి మనము వాల్యూ ఇస్తూ ఆయన చెప్పిన my dear friends, my dear masters, my dear gods ఊరికే ఏదో నోటి మెకానికల్గా చెప్పకుండా మనం నిజంగా అలా జీవించగలగాలి. ఉండడం కాదు, జీవించాలి.